శివాయ. శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి నమః. అది కుండలేశ్వర క్షేత్రం అండి, మహా అద్భుతమైన క్షేత్రం ఇది. ఇక్కడ నదీ స్నానం ప్రాముఖ్యత. తెల్లవారుజాము నుంచి 2 గంటల నుంచి కూడా భక్తులు విశేషంగా వచ్చి నదిలో స్నానం చేసి స్వామివారిని విశేషంగా దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ పంచాయతీ వారు అవుతేనండి, ఇండియా మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ అవుతేనండి, ఇక్కడ రేవులో మంచి ఏర్పాట్లు చేశారు. గోదావరి దగ్గర స్నానానికి వీలుగా ఉండేలాగా చల్లు స్నానం ఉంది. అదేవిధంగా
సరైన ఫెసిలిటీ లేదు, ట్రాఫిక్ కానీ పెట్టుకోవడానికి వెహికల్స్ పార్కింగ్ కానీ అలాంటిది ఏం లేదు. ఎందువలన?
అది చాలా చిన్న గ్రామం అండి. ఈ గ్రామం ఇప్పుడిప్పుడే ఈ దేవాలయం అభివృద్ధి చెందింది. మాకు రోడ్లు వెడల్పు చేయవలసింది మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రోడ్లు వెడల్పు చేయాలి. ఇక కారణం క్రమంగా ఆక్రమించుకున్న వాళ్ళందరూ తొలగించి వెడల్పు చేయాల్సి వస్తుంది. ఇక్కడ మాకు పార్కింగ్ ప్లేస్లు ఒకటి లేవండి. అదే పార్కింగ్ ప్లేస్లు పంచాయతీ ద్వారా మేము అవి ఏర్పాటు చేయమని కోరుతున్నాం.
వెళ్ళినా చిన్నకాశీ వెళ్ళారా అన్న మాట పురాతనం నుంచి నడుస్తూనే వస్తుంది. సో మరి ఇన్ని రోజులు ఎందుకు దీని మీద శ్రద్ధ పెట్టలేదు పేరు? ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పుష్కరాలు ఉంటున్నాయి, వాటికి కూడా సరైన ఫెసిలిటీ లేకపోతే భక్తులు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కదా అన్నట్టు ప్రజలు ఆరోపిస్తున్నారు. భక్తులు మామూలుగా భక్తులు ఆరోపిస్తున్నారు, దాన్ని మీరేమంటారు?
పూర్వం నుంచి కూడా క్షేత్రం అద్భుతమైన క్షేత్రమే. కానీ ఏంటంటే ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చెప్పిన తర్వాత ఇంత జన సమూహంతో పెరిగింది. పూర్వం నుంచి ఉంది. ఏంటంటే ఇప్పుడు ఈ జన సమూహాన్ని బట్టి ప్రభుత్వాలు అవుతానండి, దేవాదాయ ధర్మశాఖ వారు అవుతానండి. మొన్నే వచ్చి ఒక 15 రోజులు అవుతుందండి. పుష్కరాలకి ఇప్పటి నుంచి కూడా వాళ్ళు ఏర్పాట్లు చేయడం కూడా మాస్టర్ ప్లాన్ తీసుకోవడం, వచ్చారు. ఏం ఏర్పాట్లు చేయాలి, ఈ క్షేత్రంలో మనం వసతి గృహాలు కట్టించాలా, కళ్యాణ మండపం కట్టించాలి, ఏమైనా ఉద్దేశంతో వాళ్ళు వచ్చి మొన్న మ్యాప్ గీసుకుని వెళ్ళారు. ఏదో భవిష్యత్తులో జరుగుతాయండి ఇవన్నీ కూడా.
గానే ఉంది. ఈ భక్తుల యొక్క సౌకర్యాల నిమిత్తం ఇక్కడ పార్కింగ్ గ్రౌండ్ అంతా కూడా చదును చేయించి లాస్ట్ టైమే ఒక నెల రోజుల క్రితం నుంచి గ్రౌండ్ పార్కింగ్ లెవెల్ చేయించి గ్రావెల్ వేయించడం జరిగింది. పంచాయతీ వారి సహకారం, దేవస్థానం సహకారంతో. అదే ఘాటు సందర్భంగా కూడా వరద వచ్చి కొట్టుకుపోవడం జరిగింది. దాన్ని మళ్ళీ 3 సార్లు బాగు చేయడం జరిగింది. ఈ కమిటీ వారు అయితేనో దేవస్థానం నిధుల నుంచి కూడా కర్రలు కట్టించి 3 సార్లు కూడా చాలా పకడ్బందీగా చేయడం జరిగింది. తద్వారా భక్తులు కూడా రక్షణ నిమిత్తం ఫిషర్మెన్ వారిని స్విమ్మర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారి తరపు నుంచి దేవస్థానం కూడా నిధులు చెల్లించడం జరుగుతుంది. అలాగే భవిష్యత్తులో మనకి ఇక్కడ కుండలేశ్వర క్షేత్రానికి భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగిన సందర్భంగా డీసీ రమేష్ బాబు గారు కాకినాడ 3-6 జిల్లాల ఆఫీసర్ మనం వచ్చి దీనికి ఒక బృహత్తరమైన ప్రణాళిక రూపొందించడం జరిగింది. అది కూడా ఒక నెల రోజుల్లో అది రూపుదిద్దుకోవడం జరుగుతుంది. పుష్కరాల నాటికి మొత్తం దీన్ని ఏ విధంగా మనం డెవలప్ చేయాలి, రాజగోపురాలు నిర్మించవలసి ఉంది. నెక్స్ట్ పార్కింగ్ సౌలభ్యం కోసం కొంత ల్యాండ్ కూడా ఎక్వైర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ మాస్టర్ ప్లాన్లో పొందుపరచడానికి తగిన సూచనల నిమిత్తం మనం వచ్చి ఉన్నారు. దీన్ని ఎమ్మెల్యే గారితో కూడా, స్థానిక మన ఎమ్మెల్యే గారితో కూడా చర్చించి ఫైనల్ ప్లాన్ని అప్రూవ్ చేయడానికి గవర్నమెంట్ కోరుతుంది.